మరి ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో ఇంత మెజార్టీతో నగ్గిన మన మాజీ ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ప్రస్తుత కొత్త ఎమ్మెల్యే గారు సత్యానందరావు గారు ఎన్నో కష్టాలు ఓర్చుకుని ఈ రాజకీయాన్ని, ఈ దుర్మార్గ రాజకీయాన్ని అంతమొందించాలని చెప్పి అందరినీ ఐకమత్యం చేసి పెద్దల్ని, కుర్రోళ్ళని, మొత్తం ప్రజానీకాన్ని అందరినీ కూడా ఒక తాటి మీద నడిపించి ఆయన మమ్మల్ని అందరినీ ఈ రకంగా నిలబెట్టి ఇంత మెజార్టీ వచ్చిందంటే ఆయన కష్టమే అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అలాగే ఆయన బండారు సత్యానందరావు గారు అంటే ఒక బ్రాండ్. ఆయన అభివృద్ధి ఎక్కడుంటే అక్కడ బండారు సత్యానందరావు గారు ఉంటారు. బండారు సత్యానందరావు గారు ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి ఉంటుంది. ఈ రోజు ఈ గ్రామాలన్నీ కూడా ఇంత కలకలలాడుతూ ఉన్నాయంటే రోడ్లు కానీ, భవనాలు కానీ, పంచాయతీ బిల్డింగ్లు కానీ ఎన్నో కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు చేసి వంతుల్ని కట్టించాడు, హాస్పిటల్స్ కట్టించారు, కళ్యాణ మండపాలు కట్టించాడు, పంచాయతీ బిల్డింగ్లు, రోడ్లు, డ్రైన్స్, ఆయన చేసిన పనులు ఒకటి రెండు కాదు ఎన్నో చేయించాడు. ఆయన సారథ్యంలో మేము కూడా చిన్న చిన్నగా అలాగా మేము ఎదురుండి ఆయన ఎదురుండి నడిపిస్తుంటే మేము అలాగా నడుచుకుంటూ జాగ్రత్తగా చేసాం. అలాగే ఇప్పుడు మళ్ళీ ఈయన మంత్రిగా మనకి ప్రమాణ స్వీకారం చేసి వస్తాడని చెప్పి ఆశిస్తూ ఆయన ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆయన చరిత్రలో కొత్తపేట నియోజకవర్గంలో నిలిచిపోవాలని చెప్పి బండారు సత్యానందరావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై బండారు, జై బండారు, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు.